హాయ్ ఆల్, నమస్తే, welcome to ఇంకేం మా ముచ్చట్లు. అందరు బాగున్నారా? మీ సమ్రాట్తో Telugu Nowలో. సో ఇప్పటి వరకు మనం 90s 70s అబ్బో పాస్ట్లోకి వెళ్ళిపోయి చాలా మాటలు మాట్లాడేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసం మీకు ఒక ఫ్యాక్ట్ అనేది మాట్లాడటానికి వచ్చాను. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, తప్పులేదు. ఇది మన ఇండియన్ హిస్టరీ గురించి నేను మాట్లాడబోతున్నాను. అయితే మీరందరూ స్వీట్స్ తింటారని అనుకుంటున్నాను. నేనైతే బుకా బుకా లోపల లాగిస్తానండి. ఈ స్వీట్స్ తిన్నప్పుడు ప్రతి ఒక్కరూ షుగర్ ఉందా లేదా అని కాకుండా ఇంకొకటి కూడా గుర్తు చేసుకోవాలన్నమాట. ఆ ఇంకొకరి పేరు, ఆ పేరు ఏంటంటే జానకి అమ్మల్. ఏంటి జానకి అమ్మల్ ఎవరు, అసలు ఈవిడ ఎవరు, ఈవిడ పేరు ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఆవిడ లేకపోయి ఉంటే ఇండియాకి ఈరోజు స్వీట్స్ ఉండేవి కాదు, అండ్ షుగర్ కేన్ ఉండేది కాదు, మెయిన్లీ షుగర్ ఉండేదే కాదు. ఇప్పుడు ఇండియా చాలా లాస్లో అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవాల్సి వచ్చేది షుగర్ని అండ్ షుగర్ కంటామినేషన్. హిస్టరీలోకి వస్తే జానకి అమ్మల్ ఈవిడ 1897లో తలసరి అనే ఒక ఊరిలో జన్మించారనమాట, నవంబర్ 4న. సో అప్పట్లో ఎవరిని ఆడవారిని మెయిన్గా చదువుకి అంత ప్రోత్సహించేవారు కాదనమాట. అయితే అప్పటికి కూడా వాళ్ళ అమ్మా నాన్న సపోర్ట్తో జానకి అమ్మల్ బాటనిస్ట్గా, ఇండియాస్ ఫస్ట్ ఫిమేల్ బాటనిస్ట్గా, ఫస్ట్ ఫిమేల్ పద్మశ్రీ అందుకున్న వ్యక్తిగా మన ముందు గుర్తుండిపోయారు. సో కొంచెం హిస్టరీకి వచ్చేస్తే డాక్టర్ జానకి అమల్ ఈవిడ 1913లోనే ఆవిడ PhD complete చేసుకొని మద్రాసులో డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకొని 1921లో తన మాస్టర్స్ని కూడా కంప్లీట్ చేసుకుంది జానకి అమల్. తర్వాత ఇంకా చదువుకోవాలని ఇంట్రెస్ట్తో 1925లోనే తన మాస్టర్ డిగ్రీస్ కూడా కంప్లీట్ చేసుకొని 1932 నుంచి 34 వరకు తను బాటనీ లెక్చరర్గా కూడా సర్వ్ చేసిందనమాట. అయితే ఈవిడ ఏదైతే కాలేజ్లో బాటనీ లెక్చరర్ కింద సర్వ్ చేసిందో అది మహారాజా కాలేజ్ ఆఫ్ సైన్స్ మద్రాసులో ఉందండి. అది ఇప్పటికీ ఉంది. అప్పుడు తనకి వచ్చిన బిరుదు మదర్ ఆఫ్ బాటనీ అని. అండ్ మన ఇండియన్ క్లైమేట్కి చెరుకు ఎలా పండించాలో కూడా ఆవిడ ఇన్వెన్షనే. దాని గురించి వెళ్తే అప్పుడే సైటోజెనెటిక్స్ పైన చాలా గ్రిప్ ఉండటంతో ఈ షుగర్ కేన్ని ఎలా బ్లెండ్ చేస్తే తీపి అనేది వస్తుంది అనేది ఆవిడ చదువు అనేది స్టార్ట్ చేసిందండి. ఈవిడకున్న ఇంట్రెస్ట్తో ఇండియాకి ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక తపనతో అప్పట్లో ఇండియాలోనే అతి తక్కువగా దొరికే షుగర్ కేన్ గురించి చదవాలని, డిస్కవర్ చేయాలని, దానిపైన ఇంకా ఎన్నో ఇన్వెన్షన్స్ చేయాలనే ఒక ఇంట్రెస్ట్తో తన జర్నీ అనేది స్టార్ట్ చేశారనమాట. అండ్ అప్పట్లో వచ్చేసరికి షుగర్ కేన్ అనేది అంత స్వీట్గా ఉండేది కాదు. మన ఇండియా పక్కన ఉన్న కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకొని షుగర్ అనేది జనరేట్ చేసేది.
అప్పుడు జానకి అమల్ గారు ఏం చేశారంటే, మన ఇండియాలో ఉండే షుగర్ కేన్ బ్రీడ్ని అండ్ పక్క కంట్రీస్లో నుంచి ఎక్స్పోర్ట్ చేసిన షుగర్ కేన్ బ్రీడ్ని రెండింటిని క్రాస్ బ్రీడింగ్ చేసి స్టడీ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఈ రోజు మనకి దొరికిన షుగర్ కేన్ని ఆవిడ డిస్కవర్ చేశారనమాట. అయితే ఈ ఇన్వెన్షన్ గురించి, ఆవిడ చదువు గురించి, మన ఇండియాకి ఏదో ఒకటి చేయాలి అని ఒక తపన వల్ల ఆవిడ ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారంట. దానికి వాళ్ళ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారంట. సో మీరు షుగర్ తింటున్నా, షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నా, అండ్ ఇంకో మ్యాటర్ మర్చిపోయాను, అప్పట్లో ఈ డిస్కవరీ కనుక అవ్వకపోయి ఉండుంటే, ఇన్వెన్షన్ కనుక అవ్వకపోయి ఉంటే మీరు తాగే షుగర్ కేన్ గ్లాసు 200 రూపీస్ ఉండేదంట. మీకు తెలుసా? కేవలం జానకి అమల్ చేసిన సాక్రిఫైస్ వల్ల అని ఉండొచ్చు, లేదంటే ఆవిడ చేసిన ఇన్వెన్షన్ వల్ల ఈ రోజు మనం 20 రూపీస్కే గ్లాస్ మనం తాగుతున్నాము. ఏ షుగర్ అయితే మనం తింటున్నాము కేవలం ఆవిడ సాక్రిఫైస్ అని చెప్పుకోవచ్చు. సో ఆవిడ ఎక్కడున్నా thanks అమ్మా. అండ్ ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, ఇంకా ముచ్చట్లు మీ ముందుకు తెచ్చేస్తానండి. షుగర్ ఎక్కువ తినకండి, పోతారు. అండ్ బై the way, me Samrat signing out.